హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ మినప్పప్పు కానీ శనగపిండి ఇలాంటి ఏమీ లేకుండా కొంచెం డిఫరెంట్గాను నేనైతే ఇక్కడ jantikalu చేసి చూపిస్తున్నానండి. ఆ రెసిపీ చూసే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 15 పచ్చిమిరపకాయలు, శుభ్రం చేసినటువంటి 2 ఇంచుల అల్లము, తొక్క ఒలిచినటువంటి 8 వెల్లుల్లి రబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని చక్కగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న కప్పుతోని 1 కప్ పెసర్లను తీసుకుంటున్నానండి. ఇవి చక్కగా మంచి కమ్మని వాసన అండ్ కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టి చక్కగా చల్లార పెట్టుకొని మిక్సీలోకి వేసుకుని చక్కగా ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలోకి జల్లెడ పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పెసరపిండి ఉంది కదండి, దాన్ని వేసుకుని చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోని ఎక్కువగా బరకగా వచ్చిందనుకోండి, మళ్ళీ మిక్సీ పట్టుకొని దీన్ని జల్లించుకోవాలన్నమాట. నాకైతే అంతగా రాలేదండి బరకగా ఉన్న పౌడర్, అందుకని నేను తీసేసాను. తర్వాత దీనిలోకైతే 4 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండి అన్నది సూపర్ మార్కెట్లోనైనా పర్వాలేదు, ఇంట్లో ఆడించుకున్నదైనా పర్వాలేదు. దీన్ని కూడా వేసుకుని చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోని ఏదైనా బరక కానీ డస్ట్ కానీ ఏమైనా ఉంటే దాన్ని కూడా తీసేయాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల jantikalu అనేవి చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకని జల్లించుకుంటాము. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత దీనిలోకి మనం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వామును కూడా తీసుకుని చక్కగా మెదుపుకొని దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ నువ్వులైనా జీలకర్రైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి కాగినటువంటి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. అంతేకాదండి, పిండిలోని వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నప్పుడు పిండి అనేది చక్కగా మదాయిస్తూ కలుపుకోవాలండి. ఇలా ఎంత మదాయిస్తూ కలుపుకుంటామో మన jantikalu అనేవి అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా మదాయించి కలుపుకున్నటువంటి పిండి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా కలుపుకున్నానో. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత నేను jantikalu మౌళ్ళు తీసుకున్నానండి. ఇక్కడ jantikalu వేసుకోవడానికి పెద్ద హోల్స్ ఉన్నటువంటి బిళ్ళని తీసుకుంటున్నాను.
ఇలా పెట్టుకున్న తర్వాత మన janthikalu గొట్టానికి లోపల కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని దీనిలోకి మన janthikalu పిండి అనేది ఫిలప్ చేసేసుకొని చక్కగా క్యాప్ అనేది క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత కొంచెం చూడండి పిండి అనేది మిగిలింది కదా, ఇలా ఉంచేసామనుకోండి గాలికి డ్రై అయిపోతుంది అనమాట. అలా డ్రై అయిపోతే janthikalu అనేవి సరిగ్గా రావు. అందుకని దీని మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, నేను ఇక్కడ janthikalu పిండిని కలుపుతున్నప్పుడే పొయ్యి వెలిగించి పాన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని చక్కగా మీడియం టు హై ఫ్లేమ్లో మధ్యలోనే పెట్టుకొని వేడి చేసుకున్నాను అనమాట. రెడీ చేసుకున్నటువంటి ఆయిల్లోనే మనము janthikalu ఒత్తుకోవాలండి. ఇలా janthikalu వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేయొద్దు. ఆయిల్లోని కొంచెం బబుల్స్లా ఉన్నాయి కదా, ఇవి తగ్గిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత రెండు వైపులా చక్కగా janthikalu వేపుకోవాలన్నమాట. ఇలా వేగినటువంటి janthikalu డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా janthikalu ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.